లక్ష్మీదేవి జన్మించిన మాసం పాల్గొన మాసం అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమిని లక్ష్మీదేవి జయంతిగా మనం పాటిస్తాము. ఇప్పుడు వివిధ పురాణాలలోని లక్ష్మీదేవి జనన గాథల్ని గురించి తెలుసుకుందాము. క్షీరసాగర మదన సమయంలో ఆ సాగరంలో ఉద్భవించిన అనేక వస్తువులు, అపూర్వ జంతుజాలాదులతో పాటు లక్ష్మీదేవి కూడా జన్మించిందని ఒక కథనము ఉన్నది. అనేక పురాణాలలో కనబడే కథనమిది. అలాగే విష్ణు పురాణంలో వేరొక గాథ కూడా కనపడుతుంది. ఆ గాథ ప్రకారము లక్ష్మీదేవి భృగు మహర్షి కుమార్తె. అలాగే భృగు మహర్షి భార్య అయిన ఖ్యాతిదేవి తొలుత వీరికి పుత్ర సంతానం కలిగింది. కానీ పుత్రిక కోసం జగన్మాతను ప్రార్థిస్తూ ఖ్యాతి చేసిన తప ఫలితమే లక్ష్మీదేవి. విష్ణుమూర్తిని ఆమె విహ వివాహమాడింది. లక్ష్మీదేవి కటాక్షం కోసం చేయవలసిన పూజలు, చదవవలసిన మంత్రాల గురించి పురాణాలలో అనేక చోట్ల చాలా కథలు ఉన్నాయి. అలాగే శంకరాచార్య లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు కనకధారాస్తవం పఠించాడని, అప్పుడు లక్ష్మీదేవి ఆయనను కరుణించి బంగారు వర్షం కురిపించిందని ఒక గాథ కూడా ఉన్నది. అలాగే ఇలాంటివే ఎన్నో కథలు ఉన్నాయి. అపరిశుభ్రంగా ఉండే ఇండ్లలోనూ మరియు ప్రదేశాలలోనూ లక్ష్మీదేవి నివసించదని పురాణాలు చెబుతూ ఉన్నాయి. వాస్తవ జీవితంలో కూడా మనం పరిశీలించినా కానీ ఇది నిజమేనని తెలుస్తుంది. అలాగే లక్ష్మీదేవి జయంతి రోజున కేవలం భక్తి శ్రద్ధలతో పూజ చేసి సరిపెట్టుకోకుండా నిత్యం మన మనం ఉండే ఇళ్ళను, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం. లక్ష్మీదేవి కృపకు పాత్రులం అవుదాం. Thanks for watching friends. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి.